హలో ఫ్రెండ్స్, నేను మీ ప్రవీణ్ ఫార్మసిస్ట్ని. First of all thank you అండి, నా లాస్ట్ 2 వీడియోస్ వాచ్ చేసినందుకు, సబ్స్క్రైబ్ చేసినందుకు, సపోర్ట్ చేసినందుకు. మీ ఎంకరేజ్మెంట్ సపోర్ట్ ఉంటే నేను ఇంకా మరిన్ని మంచి మంచి వీడియోస్ నేను అప్లోడ్ చేస్తాను. Praveen health RX YouTube channel. మీరు ఫస్ట్ టైం ఈ వీడియో చూసినట్లయితే please like, subscribe and share. Today నేను చాలా ఇంపార్టెంట్ టాపిక్తో వచ్చాను ఈరోజు కూడా. మన బాడీలో అన్నిటికంటే ముఖ్యమైన అవయవం అంటే ఏమని చెప్తారు? హార్ట్. మన హార్ట్ అనేది అన్నిటికంటే ముఖ్యమైన అవయవం, నిజమే. ఎందుకంటే మన హార్ట్ పుట్టి నుంచి చనిపోయేంత వరకు కంటిన్యూగా వర్క్ చేస్తూనే ఉంటుంది. ఆ హార్ట్ని కాపాడే ట్యాబ్లెట్ ఇప్పుడు నేను చెప్పబోయే ట్యాబ్లెట్, దీని పేరు మెటెక్సెల్. మెటెక్సెల్లో మెటోప్రోలాల్ టార్టరేట్ అనే మెడిసిన్ ఉంటుంది. ఇది 12.5 mg, 25 mg, 50 mg, 100 mg ఉంటుంది డోసేజ్లో. ఇక మెటెక్సెల్, ప్రోలోమెటెక్సెల్, మెటోలార్ ఎక్స్ఆర్ అని డిఫరెంట్ కంపెనీ బ్రాండ్ నేమ్స్ ఉంటాయి. ఒక్కొక్క doctor different brand names prescribe చేస్తారు. ఇందులో వచ్చే కామన్గా ఉండే మెడిసిన్ మెటోప్రోలాల్ టార్టరేట్. ఇంకా ఈ మెడిసిన్ గురించి, ఈ మెడిసిన్ యొక్క ఉపయోగాలు and side effects and important జాగ్రత్తలు, వాటి గురించి చెప్పబోయే ముందు మన బాడీలో ఉన్న ముఖ్యమైన హార్మోన్స్ గురించి చెప్పాలి. ఎందుకంటే ఆ హార్మోన్స్ మన హార్ట్కి ఈ మెడిసిన్కి సంబంధం ఉంది. ఆ హార్మోన్సే అడ్రినలిన్, నార్ అడ్రినలిన్, కార్టిసాల్. ఈ హార్మోన్స్ మన బాడీలో కిడ్నీ పైన టోపీ ఆకారంలో ఇవి మన అడ్రినల్ గ్లాండ్స్ ఉంటాయి, అడ్రినల్ గ్రంథులు. ఈ అడ్రినల్ గ్రంథులు ఈ అడ్రినలిన్, నార్ అడ్రినలిన్, కార్టిసాల్ అనే హార్మోన్స్ని ప్రొడ్యూస్ చేస్తాయి, రిలీజ్ చేస్తాయి. వీటినే న్యూరో ట్రాన్స్మిటర్స్ అని కూడా అంటారు. ఈ అడ్రినలిన్ అనేది చాలా ఇంపార్టెంట్. మన ఎవ్రీడే మన బాడీలో రిలీజ్ అవుతుంది. ఎందుకంటే మన బాడీ ఎమోషనల్గా ఏ సిచ్యుయేషన్కైనా ఎమోషనల్గా రెస్పాండ్ కావాలన్నా, మనం యాంగ్జైటీకి గురైనప్పుడు, టెన్షన్ పడ్డప్పుడు, భయము, అక్యూట్ ఎమర్జెన్సీస్లో ఈ అడ్రినలిన్ అనేది, అడ్రినలిన్ ఇంపార్టెన్స్ చాలా ఉంది. అడ్రినలిన్ వల్ల హార్ట్ రేట్ పెరుగుతుంది, మన హార్ట్ రేట్ ఇంక్రీజ్ అవుతుంది, ఫోర్స్ ఆఫ్ కాంట్రాక్షన్ ఇంక్రీజ్ అవుతుంది, మన బ్రెయిన్ని సమర్థవంతంగా పనిచేసేలా చేస్తుంది. బ్రెయిన్ని సమర్థవంతంగా పనిచేసేలా చేస్తుంది. అలాగే మన కాలేయం నుంచి గ్లూకోజ్ని తీసుకొచ్చి మన బాడీకి ఇచ్చి సన్నద్ధం చేస్తుంది ఎలాంటి సిచ్యువేషన్కైనా కానీ అడ్రినలిన్. ఈ అడ్రినలిన్ అనేది తక్కువ రిలీజ్ అయినా కష్టమే, ఎక్కువ రిలీజ్ అయినా ఇబ్బంది. ఈ అడ్రినలిన్ అనేది ఎక్కువ రిలీజ్ అయితే హార్ట్కి మంచిది కాదు. అది హార్ట్ మీద నెగిటివ్ ఇంపాక్ట్, నెగిటివ్ ప్రభావం చూపిస్తుంది. మన హార్ట్లో బీటా 1 రిసెప్టార్స్ ఉంటాయి. ఆ బీటా 1 రిసెప్టార్స్ ఇది మన అడ్రినలిన్, నారాడ్రినలిన్ అనేటి వీటి వల్ల నెగిటివ్ ఎఫెక్ట్ ఉంటుంది. అట్లా ఈ మెటెక్సెల్ అనే టాబ్లెట్ ఈ బీటా 1 రిసెప్టార్ని బ్లాక్ చేస్తుంది. బ్లాక్ చేయడం వల్ల ఈ అడ్రినలిన్, నారాడ్రినలిన్ యొక్క ప్రతికూల ప్రభావాలు, చెడు ప్రభావాలు అనేది హార్ట్ మీద పడకుండా తగ్గిస్తుంది. ఈ మెటెక్సెల్ అనే టాబ్లెట్ డైరెక్ట్ హార్ట్ మీద పనిచేయడం వల్ల బీపీ తగ్గుతుంది, హార్ట్ రేట్ తగ్గుతుంది, హార్ట్ సమర్థవంతంగా పనిచేస్తుంది. అట్లా heart attacks, chest pain అలాంటివి రావు. ఇంకా చాలా ఉపయోగాలు ఉన్నాయి. కొందరు మైగ్రేన్లో కూడా దీన్ని వాడతారు. ఇంకా హార్ట్ ఫెయిల్యూర్లో, హార్ట్ ఆపరేషన్ అయిన తర్వాత కంపల్సరీగా కార్డియాలజిస్ట్లో ఈ మెడిసిన్ని జీవితాంతం ప్రిస్క్రైబ్ చేస్తారు. ఈ మెటోప్రోలాల్ సైడ్ ఎఫెక్ట్స్ వచ్చేసి హెడేక్ అండి. హెడేక్, నాసియా, వీక్నెస్, డిజినెస్ అనేది చాలా కామన్. ఎందుకంటే డైరెక్ట్ హార్ట్ మీదనే పనిచేస్తుంది కాబట్టి కొంచెం వీక్గా, డిజినెస్గా అనిపిస్తుంది. ఈ స్ట్రెస్ హార్మోన్స్ వీటిని బ్లాక్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఆటోమేటిక్గా డల్గా, వీక్గా అనిపిస్తుంది బాడీ. అలాగే ఈ స్ట్రెస్, ఈ అడ్రినలిన్, ఈ హార్మోన్స్ అనేటివి మన యంగ్ ఏజ్ వాళ్ళు ఎక్కువగా రిలీజ్ అవుతాయి. ముసలి వాళ్ళు తక్కువ ఉంటుంది. అందుకని వాళ్ళకు తక్కువ ఉంటుంది ఎమోషన్ కానీ ఏది కానీ తక్కువ ఉంటుంది ముసలి ఏజ్ వాళ్ళు. యంగ్ ఏజ్ వాళ్ళకి ఎక్కువ ఉంటుంది. అట్లా ఎమోషనల్ రెస్పాన్స్ కానీ అన్నీ ఎక్కువగా ఉంటాయి కాబట్టి, కోపం కానీ ఏదైనా యంగ్ ఏజ్ వాళ్ళు ఎక్కువ ఉంటుంది కాబట్టి మనకి ఎక్కువ ఉంటుంది దాని ప్రభావం. తర్వాత ఈ టాబ్లెట్ కంపల్సరీగా కార్డియాలజిస్ట్ కానీ MBBS MD doctor prescription ద్వారానే ఈ మెడిసిన్ వాడాలి. డైరెక్ట్గా ఇంట్లోనే బీపీ చెక్ చేసుకొని హార్ట్ రేట్ ఎక్కొచ్చింది, బీపీ ఎక్కొచ్చిందని మెడికల్ షాప్కి వెళ్ళి అడిగి తీసుకోవద్దు. మెడికల్ షాప్కి వెళ్తే ఇవాళ రేపు ఏది అడిగితే అది ఇస్తున్నారు. మరి ఎందుకు ఏమిటి అలా అనే క్వశ్చన్ కూడా ఉండదు. వాళ్ళకి కావాల్సింది అమ్మడం అంతే. దానివల్ల చాలా నష్టం. కంపల్సరీ అడ్వైజ్ అనేది, ఫార్మసిస్ట్ అడ్వైజ్ అనేది చాలా ఇంపార్టెంట్. డాక్టర్ ట్రీట్మెంట్ అనేది ఇంకా ఇంపార్టెంట్. ఈ రెండు చాలా ఇంపార్టెంట్. అప్పుడే అవుట్కమ్స్ అనేది మన హెల్త్ అనేది బాగుంటుంది మెడిసిన్స్ ద్వారా. ఎందుకంటే ఇవన్నీ అలోపతిక్ మెడిసిన్స్. ఇవి జాగ్రత్తగా డోసేజ్గా కరెక్ట్ ప్రాపర్ డోసేజ్ ద్వారా వాడితేనే హెల్త్ అనేది బాగుంటుంది. ముఖ్యంగా ఇవి హార్ట్కి సంబంధించిన మెడిసిన్స్ కాబట్టి చాలా గైడెన్స్ వీటితోని ఈ మెడిసిన్స్ వాడాల్సి వస్తుంది. మీ డాక్టర్ని సంప్రదించే ముందు మీరు ఇంతకుముందు ఏదైనా మెడిసిన్ వాడితే వాటికి సంబంధించిన వివరాలు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఇంతకుముందు ఉన్న మెడిసిన్స్ కానీ, ఇంతకుముందు హెల్త్ ప్రాబ్లమ్స్, సర్జరీస్ ఏమైనా ఉంటే అవి డాక్టర్కి ఇన్ఫార్మ్ చేయాలి. అప్పుడే మీకు పర్ఫెక్ట్గా ట్రీట్మెంట్ ఇవ్వగలుగుతారు. డ్రగ్ ఇంటరాక్షన్స్ కాకుండా ఉంటుంది. ఇది చాలా ఇంపార్టెంట్.
ఇంకా ఈ మెడిసిన్ అనేది అడల్ట్స్కి, ఇది అడల్ట్స్కి మాత్రమే. కాంట్రా ఇండికేషన్ అండ్ నార్మల్గా ప్రెగ్నెంట్, బ్రెస్ట్ ఫీడింగ్ ఉమెన్స్ వాడద్దు. కిడ్నీ, లివర్ ఉన్న పేషెంట్స్కి ఎవరు వాడద్దు కంపల్సరీ. అందుకని డాక్టర్ ప్రిస్క్రిప్షన్తో కంపల్సరీ ప్రాపర్గా ఆ గైడెన్స్తో ఈ టాబ్లెట్ యూజ్ చేయాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా మరిన్ని వివరాల కోసం ఫార్మసిస్ట్ని, డాక్టర్ని సంప్రదించగలరు. Please watch, like, share and subscribe. Thank you.